లూకా సువార్త పదహారు పదిహేడు చూస్తే వాక్యం తెలుస్తుంది. ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనను తప్పిపోట కంటే ఆకాశము భూమియు గతించిపోట సులభము. అంటే దేవుడు ఇచ్చిన శాసనము తప్పిపోదు. ఆయన నిన్ను స్వస్థపరుస్తున్నాడు, భక్తిహీనుల చేతను విడిపిస్తున్నాడు, నేను విమోచించకని ఇష్టపడుతున్నవాడు. వారిని విమోచించగోరి ఉన్నాను, వారు నా మీద అబద్ధములు చెప్పుతున్నారు. మానే, నేనే ప్రభునందు సిద్ధపరచుకో. పరిశుద్ధాత్మ దేవుని మాటపై ఆధారపడితే నిన్ను దాటిపోయేవాడు కాదాయన, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఆయన పరిశుద్ధ నామంటే నీ యందు తన కనికరించి నిన్ను కటాక్షిస్తున్న దేవుడు. నా సహోదరి సోదర, ఇప్పుడు వరకు నువ్వేమి విన్నావు? దేవుని హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనం కూడా చెప్తాడు, ఆయన శాస్త్రము తప్పిపోయేది కాదు, ధర్మశాస్త్రం కొట్టివేయబడేది కాదు కనుక ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధతను కాపాడుకోవాలని అన్నాడు ఆయన. కావున నేను ఆ తరం వారి వల్ల విసికి మీరు ఎల్లప్పుడూ తమ యొక్క హృదయ ఆలోచనలో తప్పిపోతున్నారు. ఏ విషయంలో తప్పిపోతున్నారు? హృదయ ఆలోచనలు, హృదయంలో ఉన్న ఆలోచన ఒకటి. బయటికి బాగానే ఉంటారు, బైబిల్ చదువుతారు, పాటలు పాడతారు, లేక చెప్పే మాటలు బాగానే ఉంటాయి, మంచిగా ఉంటాయి. హృదయం ఆలోచన. కావున హృదయ ఆలోచనలో తప్పిపోతున్నారు. నా మార్గం నన్ను ఏం తెలుసుకోలేదు. చాలా మంది దేవుని సన్నిధికి వస్తుంటారు, పాపం స్వస్థ పొందుతారు, మార్గమును తెలుసుకోరు. హృదయంలో ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, కొందరు చెడు ఆలోచనలే, కొందరు దే ఎప్పుడు కూడా ద్వేషం, కొందరికి ఎప్పుడు, అందుకే కొందరికి శాంతి ఉండదు. సమాధానకర్తన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.